Praise the Lord. Happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు పుట్టెను, హల్లెలూయా. చర్చి ప్రాంతాల్లో అప్పట్లో లాస్ట్ క్రిస్మస్లో ఎలాంటి చర్చ్ కూడా ఉండేది కాదు. కానీ ఇప్పుడు మనకి దేవుడు అన్ని చర్చ్ ఇచ్చి మమ్మల్ని మనల్ని కాపాడుతున్నాడంటే అది దేవుని కృప. Praise the Lord.
Praise the Lord. Bethesda కుటుంబ సభ్యులందరికీ మరి ఈరోజు మనం చూస్తున్న ఈ యొక్క వీడియో ద్వారా బాపట్ల జిల్లాలో దేవుడిచ్చిన ఈ యొక్క నూతనమైన స్థలము రెండు వేల నాలుగవ సంవత్సరంలో దైవ సేవకులైన డాడీ అమ్మకి కూడా మరి దేవుడిచ్చిన దర్శనము ఆ టైంలో మనకి ఈ యొక్క పులిగడ్డ పెనుమూడి బ్రిడ్జి అంటే వారధి కూడా లేదండి. అయినప్పటికీ కూడా నిరాకారంగా ఉన్న పరిస్థితుల్లో దేవుడు తన బిడ్డలకి వాగ్దాన స్థలము సేవాపరంగా ఆ దర్శనాన్ని నెరవేర్చడానికి ఇన్ని సంవత్సరాల తర్వాత మరి దేవుడు తన ప్రియ బిడ్డలను ఉపయోగించుకొని ఒక నూతన ద్వారము ఈ ఉల్లిపాలెంలో తెరిచారు, బాపట్ల జిల్లా ఉల్లిపాలెంలో. అటువంటి పరిస్థితుల్లో గతించిన సంవత్సరం కూడా భయంకరమైన వర్షములో ప్రతి ఇంటికి ఈ గృహ దర్శనాల్లో ఈ బెతెస్తా పరిచర్యలో ఉన్న ప్రతి ఒక్కరూ, అలానే దైవ సేవకులు, మరి ముఖ్యంగా దేవుని సన్నిధితో పాటుగా మేమందరము కలిసి వెళ్ళినప్పుడు మరలా ఈ సంవత్సరానికి అనేక కుటుంబాలలో దేవుడు నూతన ద్వారాలు తెరవడం, ముయ్యబడిన పరిస్థితులు, అది ఆర్థికంగా, ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా, సమాజపరంగా కూడా ఒక నూతన ద్వారాలు తెరవడం అనేది మేము గమనించామండి. కాబట్టి చూస్తున్న మీ అందరూ కూడా ప్రార్థించండి. దేవుడు తన ద్వారాలు తెరిచినప్పుడు, దేవుడు తన యొక్క బాహుబలము వెంబడించినప్పుడు దేవుని యొక్క దక్షిణ హస్తము సాహస కార్యములు చేస్తుంది అనడానికి మరి ఈ యొక్క ఉల్లిపాలెంలో జరుగుతున్న పరిచర్య. కాబట్టి అనేక మంది కొత్త కొత్త కుటుంబాలు, కొత్త కొత్త వారు, మరి ప్రతి కుటుంబంలో కూడా దేవుని యొక్క సేవకులతో పాటు మేము వెళ్ళి ప్రార్థించడం ద్వారా దేవుడిచ్చిన విడుదల, ఆ ప్రార్థననే విత్తనము, విడుదలనే విత్తనము అక్కడ ప్రార్థన ద్వారా విత్తి వస్తున్నప్పుడు మరలా సంవత్సరానికి అనేకమైన కార్యములు చూస్తున్నాము. అలానే మరి బెతెస్తా పరిచర్యలో కూడా ఒక నూతనమైన వాహనాన్ని దేవుడు తన సేవ కొరకు తన సేవకులకి ఇచ్చారు.
కాబట్టి ప్రార్థించండి. ఎందుకంటే ఈ అశాశ్వతమైన ఈ రాజ్యములో పక్షిరాజులాగా రెక్కలు చాచి దేవుని యొక్క శాశ్వత రాజ్యము కొరకు అనేక ఆత్మల్ని సంపాదించడానికి మరి ఈ యొక్క అంత్య దినాలలో సేవలో మరి తిరగడానికి కూడా దేవుడిచ్చిన నూతనమైన వాహనం ద్వారా దేవునికే మహిమ కలుగునుగాక. కాబట్టి గమనించండి, ప్రార్థించండి. దేవుడే మనతో ఉండి మనల్ని నడిపిస్తున్నప్పుడు నడిచేది మనమే, కానీ నడిపించేది దేవుడు.
ఈ రీతి ఇంకా మాట్లాడుకుంటూ వచ్చిన మనుషుడు తప్పిపోయాడు. చూడండి, డైరెక్ట్ గా మాట్లాడుతున్నా తప్పిపోయాడు, ఒక మధ్యవర్తిత్వాన్ని పెట్టి నడిపిస్తున్నా తప్పిపోయాడు. ఇక ప్రభు ఏమనుకున్నారంటే, నేనే ముందు స్వయంగా వెళ్ళిపోయి నేనే నడిపిస్తాను, నా వెనకాల తీసుకెళ్తాను. ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు మనుషులు ఎలా ఉన్నారంటే కాపరి లేని గొర్రెల వలె చెదిరిపోయి ఉన్నారు. ఎవరి మార్గాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. గమనించినారా? ఈ మనం ఒక మంచి మార్గంలో రావడానికి దేవుడి సంకల్పం. Praise the lord. కాబట్టి మీ అందరికీ ఆశీర్వాదాలు నాకు కూడా వస్తాయి. కానీ మన మనస్సును నేను స్వ మీరు స్వాధీనపరచుకోవాలి. మీరు దీవించబడాలంటే మీ ఆలోచనలన్నీ సమకూ సమీకృతంగా ప్రభు మీద పెట్టాలి. ఎలాగంటే యాకోబుకి కుమారులు ఎంతమంది చెప్పాలి గట్టిగా? పన్నెండు మంది కుమారులు. యాకోబు తన కొడుకులందరినీ పిలుస్తాడు, రేయ్ నేను అవసాన దశలో ఉన్నాను, దేవుడు నన్ను ఎంతగానో ప్రేమించాడు రా, నేను మోసగాడైనప్పటికీ నాతో మాట్లాడాడు, మోసగాడనే పేరు తీసేసి ఇశ్రాయేలుగా పెట్టాడు బాబు, నేను దీవిస్తాను రా, మా నాన్న దీవించేవాడు ఇస్సాకు, నేను అన్నను మోసం చేసి ఆశీర్వాదం లాక్కుపోయినాను, కానీ అన్న చంపవలసిన నన్ను చంపలేదు, కానీ దేవుడే ఇక్కడ చూడండి ఆ నాతో పెనుగులాడి నన్ను ఆశీర్వదించాడు, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తా, నా దగ్గర రమ్మని పిలిచాడు.
కాబట్టి మరి ఈ పరిచర్య ద్వారా జరుగుతున్న సేవ కొరకు ప్రార్థించండి. అలానే ఈ యొక్క క్రిస్మస్ దినాలలో కూడా చెరలోనున్న వారికి విడుదలను దేవుడు ఇవ్వడానికి పంపించిన ఆ కుమార్ ప్రియ కుమారుడిని యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఈ లోకానికి విడుదల, రక్షణ వచ్చిన వచ్చిన ఆ యొక్క విధానాన్ని ఇంకనూ మనం అనుభవిస్తూ ముందుకు దేవుని రాజ్యము కట్టడానికి మొదటి రాకడ ఆ క్రిస్మస్ దినాలను జరుపుకుంటున్నాం. అలానే ఈ రెండవ రాకడ యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఆయన రాజ్యంలో ఉంచడానికి తీసుకువెళ్ళడానికి రానయుంటుండగా మన ప్రియ కుటుంబాలన్నీ రాకడలో ఎత్తబడే కుటుంబాలుగా ఉండాలని ప్రార్థన చేద్దాము. Praise the Lord.